హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఒక స్పెషల్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో అని చూస్తున్నారా? పచ్చి పులుసు అండి. ఇది తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు మ్యాక్సిమము. సో తెలియకపోతే ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి పెసరపప్పుతో రైస్ చేస్తారండి. అది అత్తెసరు అని కూడా అంటారు. సో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ వన్ గ్లాస్ పెసరపప్పు అనేది తీసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, అందులో మనం సరిపడా రైస్ తీసుకుని రెండు మిక్స్ చేసుకుని ఒక ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రైస్ అనేది వాష్ చేసి మనం వాటర్ అనేది సరి చూసుకుని లెవెల్స్ కరెక్ట్గా పెట్టుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఒకసారి అలా మిక్స్ చేసుకుని రైస్ బాయిల్ పెట్టుకుందాము. రైస్ అనేది బాయిల్ అవుతుందండి. నెక్స్ట్ ఈ లోపు పచ్చి పులుసు కావాల్సినవి రెడీ చేసి పెట్టుకుందాము. ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక టూ పచ్చిమిర్చి కూడా కాల్చి చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టూ బనానాస్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ కొంచెం బెల్లం, ఎండుమిర్చి కూడా కాల్చి కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇది పులుసు కాబట్టి చింతపండు అనేది కొంచెం నానబెట్టి పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ పప్పు పప్పు గుత్తితో కూడా మెదుపుకుంటారు. సో అది కూడా ట్రై చేయండి. హ్యాండ్తో ఇలా మిక్స్ చేసుకుంటూ మనం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, కలుపుకొని అందులో పులుపు తీపి అనేది సెట్ చేసుకోవాలి. మెయిన్ టేస్ట్ అవే అండి. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అనేది నేను చూసాను, అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయి. సో దీనికి కాంబినేషన్ పెసరపప్పు రైస్ అండి. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, అది ఆల్రెడీ కుక్ అయిపోయిందండి. అది పక్కన పెట్టుకున్నాం ఆల్రెడీ. సో పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. సో చూసేయండి, రైస్ అనేది ఈ విధంగా కుక్ అవుతుంది. మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి డైరెక్ట్ ఈ మిక్స్ చేసుకొని తింటే సరిపోతుంది. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఈరోజు మా లంచ్ చూడండి, కొంచెం athesara, నెక్స్ట్ అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అండి. సో చూస్తున్నారు కదా, ఇది హోమ్ మేడ్ అండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్. సో నెక్స్ట్ పచ్చి పులుసు, ఇవన్నీ కలుపుకుని తింటే టేస్ట్ అనేది ఎక్సలెంట్. ఇది ట్రెడిషనల్ ఫుడ్ కింద కూడా చాలామంది అంటూ ఉంటారు. తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching.